హలో నమస్తే అండి, happy morning to all. Welcome back to Mamata Nature Homes channel. ఈరోజు వీడియో ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఎక్కడా అంటే కర్నూలులోని బిల్వ స్వర్గం గుహలు గురించి తెలుసుకుందాం.
అండి, welcome back to Mamata Nature Homes channel. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి వ్యూ పాయింట్ చూపించడానికని నేను వచ్చానండి. ఇది ఎక్కడ, ఈ ప్లేస్ ఎక్కడ అనేది అయితే మేము తిరుపతికి వెళ్తున్నామండి. తిరుపతికి వెళ్తున్నప్పుడు ఇది వచ్చేసి మనకి ఏంటి, కర్నూలు దాటిన తరువాత 10 o'clock open చేస్తారు. బట్ ఏంటి అంటే 10 o'clock open చేసి మేము 9:30 కల్లా ఇక్కడ రీచ్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ 9:30కి రీచ్ అవ్వడం వల్ల మేము మాత్రమే ఉన్నామండి. మొత్తం అసలు ఎవ్వరు కూడా లేరండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో, మొత్తం ఖాళీ అన్నమాట. ఇక్కడ ఇవన్నీ ఎప్పటియో ఇవన్నీ చూస్తూ ఉంటే మనకి ఏవేవో గుర్తొస్తూ ఉంటాయి.
ఇక్కడ చూస్తుంటే మొత్తము ఎలా ఉంటుందంటే గబ్బిలాలు న్యాచురల్గా ఈ గుహలు అనేటివి పురాతనం నుంచి వచ్చాయండి. ప్రకృతి సహజ సిద్ధంగా ఉండే గుహలు అన్నమాట. అక్కడ ఏంటంటే మనము గుహలు ఎడమ లెఫ్ట్ సైడ్ వెళ్తే మాత్రం ఓపెన్గా ఉంటాయండి ఈ వే మొత్తం అంతా. రైట్ సైడ్ వచ్చే కేవ్స్ వచ్చేసి చిమ్మని చీకటి ఉంటుంది అనమాట. లోపట మొత్తం గబ్బిలాలు ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్, అక్కడ మొత్తం అంతేనండి. ఆ లోపలికైతే వెళ్ళలేదు, జస్ట్ కొంచెం అక్కడ అంతా కూడా స్మెల్ అండి. గబ్బిలాలు ఎక్కువగా ఉంటాయంట, పక్షులు గబ్బిలాలు బాగా అంటే చాలా ఉంటాయంట మా సాయంత్రం పూట కూడా. ఇంకా ఏంటంటే వ్యూ అయితే చాలా బాగుందండి. ఆది మానవులు కూడా నివాసం ఉండేవాళ్ళంట అక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఈ గుహను బిల్వస్వర్గం గుహలు, లేదు అంటే దేవతల గయ అని కూడా అంటారంట అండి. ఆది మానవులు అప్పుడు ఋషులు అక్కడ నివాసం ఉండేవాళ్ళంట. లోపట 3 కిలోమీటర్ల లోపటికి వెళ్తూ ఉంటే మొత్తం చీకటి, అందులో మొత్తం గబ్బిలాలంటే ఉంటాయంట అండి. అక్కడ మేము తెలుసుకున్నాము. అది కూడా మీరు స్కిప్ చేయకుండా చూసేయండి.
అండి. కొన్ని విషయాలు అయితే మనం ఇక్కడ తెలుసుకుందామండి. గైడ్ని అయితే కనుక్కున్నామండి. గైడ్ చెప్తారు ఎలా ఉంటుంది అసలు ఇక్కడ, ఎవరు అప్పట్లో ఆది మానవులు కూడా నివసించి ఉండేవాళ్ళంట. ఇంకా వీళ్ళందరూ మా పిల్లలండి, మా పిల్లలు కూడా వచ్చారనమాట.
చూస్తున్నారు కదా, ఆ గుహ లోపలికి అయితే వెళ్ళామండి. కానీ లోపలికి వెళ్ళాక మొత్తం గబ్బిలాల స్మెల్ అండి.
వెళ్తున్నారు.
ఇది ఈత మేడం, దాన్ని అదే లెవెల్ గా ఇక్కడ ఉంది.
ఇంకా అక్కడ టూరిస్ట్ గైడ్ని తీసుకొని వెళ్ళామన్నమాట.
ఇక్కడికి పోయిన తర్వాత మొత్తం నడుచుకుంటూ వెళ్ళేదే.
ఆయన మాటలు కొన్ని మనం తెలుసుకుందాం.
ఓకే ఓకే అండి.
కొంత దూరం కూర్చొని వెళ్ళాలి, కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి నిలబడిపోవచ్చు. ఇక్కడ కనీసం అంటే 3 కిలోమీటర్లు ఉంది.
ఓకే అండి.
చెప్పులు వేసుకొని రావాలి చెప్పారు.
రావచ్చు రావచ్చు.
ఇలా చూస్తున్నారు కదా, ఇలా పైకి వెళ్ళాలంట అండి.
ఎక్కడికక్కడే
గైడ్ అయితే వెళ్ళారు, నేనైతే వెళ్ళలేదు. గైడ్ వెళ్ళి అక్కడ చూపిస్తున్నారండి మీకు, అంతే.
ఇక్కడ మునీశ్వర్ల గయం ఇది, దేవతల గయ అంటారు మామూలుగా.
ఓకే అండి.
ఇక్కడ మునీశ్వరులు నివాసం ఉండేది.
చూపి ఒకసారి లైట్ కనిపిస్తుంది, ఈ లైట్ సరిపోతుంది.
అక్కడ వరకు వచ్చు మొబైల్ లైట్తో. పూర్తి లోపలికంటే పోలేవు.
ఇంకా మా అబ్బాయిలు, మా పిల్లలైతే, మా బాబు అయితే వెళ్ళారు, మా మరిది గారు మా బాబు అయితే వెళ్ళారండి. మేమైతే వెళ్ళలేదు, గైడ్ అయితే వెళ్ళారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మరిది గారు మా బాబు గారు అనమాట.
రండి, అక్కడ వరకన్నా పోదాం. అక్కడ వరకు.
ఇక్కడ చూస్తున్నారు కదా, దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాలండి.
ఈ సైడ్లో ఇట్లా సపోర్ట్ పట్టుకుని దేవతలకాయ అంటారు దీన్ని. ఇక్కడ వచ్చేసి మునీశ్వరులు నివాసం ఉండేది.
ఓకే అండి.
మామూలు లండన్ నుంచి వచ్చి టెస్టింగ్ చేసినారు మేడం వాళ్ళు సారులు. వాళ్ళ అమ్మడి మేము కానీ వెళ్ళినాను, నేను కానీ వెళ్ళినాను. మేడం వాళ్ళు సారుల అమ్మడి 3 కిలోమీటర్ల వరకు వెళ్ళినాం. కానీ ఇంకా వాళ్ళైతే ఇంకా ముందుకు వెళ్ళిపోయినారు. వాళ్ళు ఫొటోస్ తీసుకొని వచ్చినారు.
ఓకే
లోపలైతే కోనేరులు వాటర్ మామూలుగా కోనేరుల లాగా ఉన్నాయి, కొన్ని వింతగా కనపడినాయి.
ఓకే అండి.
వాళ్ళు లోపలికైతే 3.5 కిలోమీటర్ 4 కిలోమీటర్ల వరకు వాళ్ళు అయితే వెళ్ళినారు. మనం అంత దూరం వెళ్ళలేదు.
ఓకే అండి.
వాళ్ళు మనం 3 కిలోమీటర్ల వరకు వెళ్ళి వెనక్కి వచ్చినాం.
ఇక్కడ ఆది మానవులు కూడా నివాసం అనేది ఉండేవాళ్ళంట అండి ఈ గుహ లోపట అయితే. ఇంకా ఎవరు ఉండేవాళ్ళని చెప్పారు?
మునీశ్వర్లు మేడం, మునీశ్వర్లు తపస్సు చేసేవాళ్ళు మేడం.
మునీశ్వరులు కూడా ఇక్కడ తపస్సు చేసేవాళ్ళంటండి. ఓకే.
ఈ గుహ దేవతలకై,
దేవతల
దేవతలకి అంటే కర్నూలు సార్, కర్నూలు కిందకి వస్తాయి.
దేవతలకై కర్నూలే. ఇది వచ్చేసి బిల్వ స్వర్గం గుహలని పేరు పెట్టారు.
బిల్లస్.
ఇప్పుడు
కర్నూలు నుంచి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ గుహ?
ఈ కర్నూలు నుంచి 60 కిలోమీటర్స్ ఉంటుంది మేడం.
ఓకే, కర్నూలు నుంచి 60 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
60 కిలోమీటర్లు. బేతంచెర్ల 30 కిలోమీటర్, 55 కిలోమీటర్లు, ఇది ఒక 4 కిలోమీటర్లు village.
Okay okay, thank you అండి.
సరే మేడం.
ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. టూరిస్ట్ గైడ్ అనేవాళ్ళు అక్కడ ఉన్నారండి. ఇంతకుముందు లేరంట, ఇప్పుడైతే ఉన్నారు. గైడ్ మాటల్లోనే మీరు తెలుసుకున్నారు కదా. బిల్వ స్వర్గం గుహలు పురాతన కాలం నాటివండి. ఆది మానవులు కూడా ఇక్కడ ఉండేవాళ్ళంట. మనం అక్కడ పరీక్షిస్తూ చూస్తే ఆ కేవ్స్లలో ప్రతీది కూడా డిఫరెంట్గా కనబడుతూ ఉంటుందన్నమాట. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.